సౌండ్ ఏదో వస్తుంది. ఫస్ట్ ఎవరైతే ఐదు కామెంట్లు పెడతారో వాళ్ళకి మాత్రం ఫ్రీగా పంపిస్తాము. ఇంక పెద్ద లోయ చెరువు ఒకటి ఉంది. ఆ చెరువులో దూకడం వల్ల మేము బతికిపోయాం. గుహలా ఉండేది. ఆ గుహలో రెండు రెండు ఉండేటి ఎలుగుబంట్లు. ఏయ్ నక్క చూడు గైస్, మొన్న ఉచ్చులేసాం, మొన్న పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం ఇంకోసారి. ఇక్కడ నక్కలు ఫుల్ తిరుగుతున్నాయి. పోయినసారి కుందేలు పడితే మొత్తం తినేసాయి. అది పెట్టడం ఇష్టం లేక దాన్ని పెట్టలేదు. కానీ కుందేళ్ళు, నక్కలు, పందులు ఫుల్ తిరుగుతున్నాయి ఇక్కడ. చూద్దాం ఈరోజు పని అయిద్దో లేదో. నక్కలు చాలా ఉన్నాయి కానీ కుందేలు చాలా అంత ఎక్కువేం లేవు ఇక్కడ. ట్రై చేద్దాం మ్యాక్సిమం ఎంతవరకు పని అయిద్దో. ఇటు కూడా ఒక దారి ఉంది. ఈసారి దీని తర్వాత వీడియో వచ్చేసి సోలో క్యాంపింగ్ అనమాట. కొండలో పందులు, జింకలు, ఎలుగుబంట్లు, నక్కలు చాలా తిరుగుతుంటాయి. మంచి అడ్వెంచర్గా ఉంటుంది. మేబీ ఇప్పుడు ప్రస్తుతానికి నైట్ క్యాంపింగ్ కోసం సెటప్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంటే సామాన్లు అవి ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవాలి. తీసుకొని నెక్స్ట్ వీడియో మాత్రం క్యాంపింగే. ఎలా చేయాలో కొద్దిగా కామెంట్ చేయండి. నైట్ క్యాంపింగ్ అనేది సోలో క్యాంపింగే.
ఈ వేట అనేది జస్ట్ ఎంటర్టైన్మెంటే, అదే మేమేం కాలం చేసేది కాదు. జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం ఒకటికే. మీరు దీనికి సీరియస్గా తీసుకోవాల్సిన అంత అవసరం లేదు. జస్ట్ ఎంటర్టైన్ చేద్దామనే తప్ప మాకు వచ్చిన కంటెంట్లో అంటే మాకు ఉన్న విద్యలో ఇదొకటి, దాన్నే కొద్దిగా తీసుకొని చేసుకుంటున్నాం అంతే. సౌండ్ వస్తుంది. రేయ్ నక్క, ఇట్రా ఇట్రా ఇట్రా, అటు చూడు, లోపల లోపల జూమ్ చేయి, కనపడిందా? అటు వెళ్ళిపోయింది అది. నక్కలు ఫుల్ తిరుగుతున్నాయి. చూద్దాం, ఒకవేళ వేట అయిందంటే అవి బతకనిస్తాయి బతకనియో తెలియదు. ఇది పందులు నక్కలు తెగ తిరుగుతాయి ఈ సందులోంచి. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంతకుముందు మరీ దారుణంగా ఉండేది, ఇప్పుడు కొద్ది తగ్గింది. అటు వచ్చినా ఇటు వచ్చినా ఇక్కడ పని అయిద్ది. చూద్దాం ఎలా ఉంటుందో. ఎక్కువ నక్కలకి పందులు భయపడాల్సి వస్తుంది. అంటే ఒకవేళ వాటి కాలుకి ఇరుక్కున్నా కానీ ఉండవు, మొత్తం తెంపుకొని వెళ్ళిపోతాయి, లాక్కొని వెళ్ళిపోతాయి. అంటే వాటికి హాని ఏం జరగదు, మధ్యలో ఊడిపోతాయి కూడా. ఒకవేళ అవి కొరికినా కట్ అయిపోతాయి. పందులు వచ్చేసి మా కుల దైవాలు, అంటే మా కులానికి ఒక దైవం అని. వాటి జోలికి మేము వెళ్ళము. వాటికి ఎంత వీలు వీలుగా ఉంటే అంత దూరంగా ఉంటాం, వీలైనంత దూరంగా. పడిందో లేదో మరి పెట్టకి తెంపుకొని పోయినట్టుందా?
అయిపోయి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకప్పుడు మా తాతల వాళ్ళు ఏమన్నా ఇంట్లో బాగాలేకున్నా అలానే ఏమన్నా దెబ్బలు తగిలినా కానీ నూరి కట్టు కట్టుకునేవాళ్ళు. ఆ కీళ్ళ నొప్పులకు వాటికి కూడా బాగా పనిచేస్తుందంట. దీని పేరు మనకు తెలియదు కానీ ఇది బాగా అల్లకపోవడం, నెక్స్ట్ వచ్చేసి ముళ్ళు రేగే ముళ్ళలాగా ఉంటాయి షార్ప్గా. అప్పట్లో మా తాత వాళ్ళు వీళ్ళు వచ్చేసి గొర్రెలు కాసుకుంటూ కొండలేమంటే తిరిగేది. వాళ్ళు చెప్పేది, నేను కూడా వాళ్ళతోనే స్కూల్కి వెళ్ళకుండా మామూలు సెలవు హాలిడేస్ అప్పుడు వాళ్ళతో వెళ్ళేది కదా. అప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలినా కానీ చెప్పేది, ఈ ఔషధం వచ్చి మామూలుగా ఈ మొక్క వచ్చేసి దెబ్బలకి, కీళ్ళ నొప్పులకి, నడుము నొప్పులకి వీటన్నిటికి బాగా యూజ్ అవుద్ది అని చెప్పేసి అనేవాళ్ళు. ఏ కాదు, ఇలాంటి మొక్కలు చాలా ఉన్నాయి మనకి ఇప్పుడు వచ్చిన ఈ మెడిసిన్స్ కన్నా కానీ ఒకప్పుడు హాస్పిటల్కి వెళ్ళకుండా, ఏమన్నా దెబ్బ తగిలినా కానీ ఎక్కువ దూరం వెళ్ళకుండా రిలీఫ్ రావడానికి మొక్కలు వాడేది. చాలా మొక్కలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను ముందు ముందు, చూద్దామండి. అప్పట్లో మా తాతలు వాళ్ళు చేసినంత వేటలు మేము చేసేది కాదు, జస్ట్ మేము నేర్చుకున్న వాటికి మేము చేస్తున్నాం. మా తాతోళ్ళు గొర్రెలకి వెళ్ళినా మామూలు వేటకి వెళ్ళినా వాళ్ళు వేటలో మా సిద్ధులు. అంటే ఎలా అంటే నైట్ ఒకవేళ ఉచ్చులు వేసి వచ్చినా ఏమైనా ట్రాపులు పెట్టినా కానీ అది కంపల్సరీ పని అవ్వాల్సిందే. వేటతోనే జీవనం సాగేది మొత్తం. ప్రతి దానికి ప్రతి ఒక్కదానికి వేట ఇల్లు, వేట ఇల్లు. నైట్ వేటకి వెళ్తారు, పగలు ఇంట్లో ఉంటారు. పులులు ఒకప్పట్లో పులులు తిరిగాయి, వాటిని కూడా అంత పట్టించుకోకుండా నైట్ పూట వేట ఎక్కువ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే ఎలుగుబంట్లు. ఎలుగుబంట్లు బాగా ఇబ్బంది పెట్టి మీద పడి గందరగోళం చేసేటి. అవి కాక అడవి పందుల్లో ఆడవి ఉంటాయి, ఈ పిల్లలు పెట్టినవి, అప్పుడే పిల్లలు పెట్టినవి ఉంటాయి కదా, అవి మరీ డేంజరు. అప్పట్లో పులుల వల్ల కూడా అంత ఇబ్బంది ఉండేది కాదు. ఈ ఎలుగుబంట్లు అడవి పందుల వల్ల కొద్దిగా ఇబ్బంది అయ్యేది. దానివల్ల చాలామంది మా వాళ్ళు దెబ్బతిన్నారు, చనిపోయారు కూడా. మా తాతోళ్ళు ఒకటే చెప్పేది, పులులు ఒకవేళ చూసినా కానీ మనం ఏం చేయకుండా వెళ్ళిపోతే వాటి సైలెంట్ సైలెంట్గా ఉంటే వెళ్ళిపోయేటి. కాకపోతే అడవి పందులు ఎలుగుబంట్లు మాత్రం గందరగోళం చేసేటి. ఎండ లేదు వాన లేదు, వాటి దెబ్బకి మరీ గందరగోళం అయ్యేవాళ్ళు. ఎలా అంటే మా ఊర్లో చుట్టూ ఊరు చుట్టూ మొత్తం అడవి, కొండలు. అక్కడ వచ్చేసి ఎలుగుబంట్లు ఎక్కువ తిరిగేటి. అంటే అన్నీ అన్నీ తిరుగుతాయి జంతువులన్నీ, అలానే ఎలుగుబంట్లు కూడా తిరిగేవి. ఆ కొండ మధ్యలో రాయికి రాయి మధ్యలో ఒక గుహలా ఉండేది. ఆ గుహలో రెండు రెండు ఉండేటి ఎలుగుబంట్లు. మా వాళ్ళు వేటకెళ్ళి, మా వాళ్ళు అనే కాదు చాలామంది వేటకెళ్ళి దానివల్ల దెబ్బతిని కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, కొంతమంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది ఎలా అంటే అంటే గుహ గురించి ముందే చెప్పేవాళ్ళు, వీళ్ళు వెళ్ళే ముందే వీళ్ళు అది ఉండదులే నెగ్లె అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. అలా చాలామంది దెబ్బతిన్నారు. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత అది కనపడడం మాయమైపోయింది. ఇంకా అంటే ఎవరికి కనపడలేదు. ఆ తర్వాత నుంచి ఇంకా మేము వెళ్ళేది. మాకు ఒకసారి పిల్ల కనపడింది, వెంటబడింది. దాదాపు రెండు మూడు కిలోమీటర్లు పరిగెత్తి చెరువు ఉండబట్టి మేము బతికిపోయినట్టు అనిపించింది ఆ రోజు మాకు. మనకు మనకేం వాటి గురించి అంత తెలియదు, అంటే ఎలా చేస్తే ఆగుతాయి, ఏం చేస్తే ఆగుతాయి, మమ్మల్ని ఏం చేయకుండా ఎలా ఉంటాయి అని చెప్పేసి అని అనుకునేవాళ్ళం. ఒక రకంగా ఏంటంటే అక్కడ మాకు చెరువు ఒకటి ఉంది. ఆ చెరువులో దూకడం వల్ల మేము బతికిపోయాం, లేకుంటే ఆ రోజు మా పని అయిపోయేది.
దేన్ని తక్కువ అంచనా వేయకూడదు ఫ్రెండ్స్, అది తెలుసుకోండి ముందు. మనిషి మనిషిగా అయినా సరే, జంతువులైనా సరే ప్రతి ఒక్కటి డేంజరే. అన్నిటికంటే మోస్ట్ డేంజర్ ఏదంటే మనిషే. జంతువుల కన్నా, పులుల కన్నా, సింహాల కన్నా కానీ జంతువులైనా సరే వాటి పిల్లల కోసం వాటిని వాటి అవి కాపాడుకునే వాటి కోసమే అవి ఎదురు తిరుగుతాయి. కానీ జనాలు అలా కాదు. మన అనుకున్న వాళ్ళు చేసేది వేరు, బయటకు ఒకటి లోపలికి ఒకటి మాట్లాడుకునే వాళ్ళు వేరు. అలాంటి వాళ్ళని అసలు నమ్మకండి. ఇంతకుముందు దీంట్లోనే ఎలుగుబంట్లు, అడవి పందులు అవి ఉండేటివి. ఇప్పుడు కూడా ఉన్నాయో లేదో తెలియదు మరి, అంటే చీకటి కదా మనకేం అర్థం కాలేదు. ఉండే ఉండొచ్చు మేబీ, చూద్దాం. వాటి జోలికి మనం వెళ్ళకుండా ఉంటే అవి మన జోలికి రావు కదా. నెక్స్ట్ వీడియో అయిపోయిన తర్వాత ఫిషింగ్ వీడియో ఒకటి చేద్దాం అనుకుంటున్నాము. ఫిషింగ్ చేసి దాన్ని పికిల్గా పెట్టి ఫస్ట్ ఎవరైతే ఐదు కామెంట్లు పెడతారో వాళ్ళకి మాత్రం ఫ్రీగా పంపిస్తాము. మేమే డైరెక్ట్గా మెసేజ్ చేసి అడ్రస్ అయితే తెలుసుకొని, కాంటాక్ట్ అయితే తెలుసుకొని మీకు షిప్పింగ్ చేయడం జరుగుతుంది. ఇది ఫ్రీగా, అమౌంట్ ఏం కాదు, ఫ్రీగా. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఆదరిస్తూ ఉంటే ఈ సంవత్సరం అంతా మేము హ్యాపీగా వీడియోలు తీస్తూ ఉంటాం, మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాము. రాబోయేది నెక్స్ట్ వచ్చేసి వర్షాకాలం కాబట్టి మొత్తం పచ్చదనం పెరిగిద్ది. కొండల్లోకి వెళ్ళి మేము వీడియో తీయగలం. క్యాంపింగ్ వీడియోస్ మోస్ట్గా అయితే Hunting కన్నా కానీ క్యాంపింగ్లు, కుకింగ్ అనేది చేద్దాం అనుకుంటున్నాము. ఏం చేయాలో ఎలా చేయాలో మీరు కొద్దిగా కామెంట్ చేస్తే దాన్ని బట్టి మేము ప్రొసీడ్ అవుతాం. మీకు ఎలాంటి కంటెంట్ నచ్చిద్దో కొద్దిగా కామెంట్ చేసి చెప్పండి. ఎక్కువ Hunting వీడియోసే వస్తున్నాయని ఏమనుకోకండి, మాకు వచ్చిన దాంట్లో మేము తీస్తున్నాము. ఇంకా మీకు ఏమన్నా ఎలాంటి ఏమన్నా కావాలంటే కామెంట్ చేసి చెప్పండి, దాన్ని బట్టి మేము తీస్తాము, ట్రై చేస్తాం, ఎంత రిస్క్ అయినా పర్లేదు. ఆ తేలు కుట్టినప్పుడు బురద రాసుకొని బురద బురద రాసుకునేసరికి కొద్దిగా రిలీఫ్గా ఉండేది. ఈ నల్ల తేళ్ళు కన్నా కానీ ఎర్ర తేళ్ళు కొద్దిగా డేంజరు, వాటి విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త చూసుకుంటుండండి. మోస్ట్గా మేము చెప్పేది ఏంటంటే మీరు వేటకు వెళ్ళకపోవడం మంచిది.
మీరు వెళ్తున్నారు కదా, మమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు అడగవచ్చు, దానికి కూడా చెప్తాము. ఇది ఏదో మేము జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తుంది. ఉచ్చులు సైడ్ నుంచి రావాలి. ఉచ్చులు దాటితే ఏంటంటే ఈ పడవు అందులో ఒకటి ఈ వాసన అనేది, మన నడిచే వాసన అనేది వాటికి అర్థమైపోద్ది. ఏ సౌండ్ ఏదో వస్తుంది ఇక్కడ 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 రాళ్ళు దొరకట్లేదురా.
ఇక్కడ సౌండ్ వచ్చింది.
ఇక్కడే సౌండ్ వచ్చింది. షో ఏంటి ఇక్కడ కుందేలు పడుకొని ఉంది ఇప్పటిదాకా, మొత్తం అణిగిపోయి ఉంటుంది చూడండి. కుందేలు అక్కడ పడుకొని ఉన్నట్టుంది ఇప్పటిదాకా, మొత్తం అణిగిపోయి అణిగిపోయి ఉంది అది.
సౌండ్ పోయిందని చెప్పి.
మేము రావడం శబ్దం వినపడ్డట్టుంది, ఇప్పుడు పరిగెత్తింది. మేము వెళ్ళేటప్పుడు గమనించలేదన్నమాట. అది గమనించుంటే ఏదో ఒకటి చేసి పట్టేవాళ్ళం. సరేనండి, చూద్దాం. వేసాం కదా, పని అవ్వచ్చు.
ఇలాంటి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్కి.
ఇక్కడ నుంచి ఇలాంటివే కాకుండా ప్రతి ఒక్కటి వీడియోస్ చేస్తూ ఉంటాం, వదులుతూ ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కంపల్సరీ చెప్పండి. నెక్స్ట్ ఏం తీయాలో కూడా చెప్పండి.